ఎద్దు ఏడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడ్డట్లుగా మనం ఎక్కడ చూడలే, ఏ చరిత్ర పుస్తకాలలో కూడా చదవలే. కానీ ప్రస్తుతం మా తెలంగాణలో సెంట్రల్లో ఉన్న బీజేపీ ప్రభుత్వమైనా, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వమైనా, ఈ రెండు ప్రభుత్వాలకి ప్రభుత్వాలు ఏర్పడడానికి అవకాశం ఇచ్చిన పాత్రలో మా తెలంగాణ ప్రజల పాత్ర ఎక్కువగా ఉంటుంది, మా తెలంగాణ రైతుల పాత్ర ఎక్కువగా ఉంటుంది. కానీ ఇక్కడ దరిద్రం ఏంటంటే సెంటర్లో ఉన్న బీజేపీ అలాగే కాంగ్రెస్ ప్రభుత్వాలు, ఈ రెండు ప్రభుత్వాలు కూడా ఒకరి మీద ఉన్న ఒకరికి కోపం, ఒక ప్రభుత్వం మీద ఉన్న ఒక ప్రభుత్వానికి ఉన్న కోపం, ఒక పార్టీ మీద ఉన్న ఇంకో పార్టీ వాళ్ళకు ఉన్న కోపం వలన రాష్ట్రంలో ప్రస్తుతం ఈ రెండు ప్రభుత్వాలు ఏర్పడడానికి ఓట్లేసిన రైతులు సఫర్ అవుతురు. కేవలం ఒకే ఒక విషయం. ఇంకోటి ఏంటంటే గడిచిన బీఆర్ఎస్ ప్రభుత్వంలో బీజేపీతో బీఆర్ఎస్ మంచిగుందో చెడ్డగుందో అదైతే ఎవరికి తెలియదు. కానీ రైతులకు ఎలాంటి కష్టాలు లేకుండా వీలైనంత మట్టుకి ఎలాంటి ఫర్టిలైజర్ అయినా, యూరియా అయినా, ఇంకేదైనా రైతులకు సకాలంలో అందుబాటులో ఉండేటట్టు బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తే, ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అనుకోవాలా లేదా ప్రస్తుతం ఉన్న బీజేపీ ప్రభుత్వం అనుకోవాలా, సెంటర్లో ఉన్న బీజేపీ ప్రభుత్వం అనుకోవాలా తెలియడం లేదు. ఎవరి మీద కోపం, ఎందువలన కోపమో ఇప్పటికైతే ఎలాంటి రైతుకు కానీ నాకైనా మీకైనా అర్థమైందో లేదో నాకైతే అర్థం కాలేదు. ఓపెన్గా చెప్తుంది ఏంటంటే వాళ్ళ మీద ఉన్న వాళ్ళ కోపాల వలన రైతులకు ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ బీజేపీ ఏం చెప్తుంది, మీకు తెలంగాణ ప్రజలకు తెలంగాణ రైతులకు అవసరం ఉన్న ప్రతి మెటీరియల్, అలాగే యూరియా అయినా ఏదైనా ఫర్టిలైజర్, అలాగే రైతులకు సంబంధించిన పనిముట్లు ఏవైనా సెంట్రల్ నుంచి సకాలంలో అందించడం జరుగుతుందని చెప్పేసి వాళ్ళు చెప్తారు. మన రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుందంటే సెంట్రల్ నుంచి బీజేపీ అనేది ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి సకాలంలో మాకు వాళ్ళు పంపుతలేరు, సవా లక్ష కారణాలు చెప్తారు, అందుకనే మేము మీకు ఏం చేయలేకపోతున్నాం అని చెప్పేసి ఇక్కడున్న ప్రభుత్వాలు చెప్తారు. కానీ ఈ రెండు ప్రభుత్వాలు కూడా నేను చెప్పేది ఏంటంటే బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా ఇంకా బీఆర్ఎస్ అయినా ఇంకా ఎవరైనా సరే, ఏ రాజకీయ నాయకుడైనా సరే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, రైతులు లేనిది మీరు లేరు. రైతులు చేసే వ్యవసాయం వలనే ఇంత మీరు ఎంతో కొంత మీ కడుపులోకి పోతుందంటే అర్థం చేసుకోండి, అది కేవలం దేశంలో ఉన్న రైతుల పుణ్యం, అలాగే ముఖ్యంగా మన రాష్ట్రంలో ఉన్న రైతుల పుణ్యం అని మీరు గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఎవరి మీద కోపం ఈ ప్రాంత రైతుల మీద మీరు చూపెట్టడం నాకు అర్థమవుతలేదు. మీ రెండు ప్రభుత్వాలు కూడా ఏర్పడడానికి ముఖ్య కారకులు ఎవరు? కేవలం తెలంగాణ. తెలంగాణ అంటేనే చైతన్యం గల ప్రదేశం, తెలంగాణ అంటేనే చైతన్యం గల గడ్డ, ఉద్యమాల గడ్డ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. మీ మీద మీకున్న కోపాల వలన రైతుల మీద ప్రజల మీద కనుక చూపిస్తే రాబోయే రోజుల్లో రాబోయే స్థానిక ఎన్నికలైనా, అలాగే ఇంకా రెండు సంవత్సరాల తర్వాత రాబోయే ఎమ్మెల్యే ఎలక్షన్లైనా, ఎంపీ ఎలక్షన్లైనా, ఇంకేదైనా మీకు తగిన బుద్ధి అనేది తప్పదని చెప్పేసి నేనైతే ఓపెన్గా చెప్తున్నా. ఎందుకంటే ప్రాంతాలలో అట్లా ఉండదు, గ్రామీణ ప్రాంతాలలో అట్లా ఉండదు. మీరు అర్థం చేసుకోవాలి. మిమ్మల్ని మిమ్మల్ని పవర్లకు తేవడానికి వాడు పస్తులుండి మిమ్మల్ని పవర్లకు తెస్తే వీడంటే వాడు, వాడంటే వాడు, ఈ పార్టీ అంటే వాడది, రాష్ట్రంలో ఉంది ఈ పార్టీ, స్టే సెంటర్లో ఉంది ఆ పార్టీ అని చెప్పేసి మీ కక్ష సాధింపు చర్యలు ఏమైనా ఉంటే, మీకు దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే వాళ్ళు వ్యక్తిగతంగా సెంటర్లో ఉన్న వాళ్ళైనా స్టేట్లో ఉన్న వాళ్ళైనా సవా లక్ష అక్రమ అక్రమమైన దందాలు చేస్తూ సవా లక్ష అక్రమమైన ఆస్తులు సంపాదిస్తారు. వాటి మీద చూపించుకోండి. ప్రజలు ఏం చేశారు నాకు అర్థం కాదు. నాకు ఒకటి అర్థం కాని ఏంటంటే వీళ్ళ మనసులో ఒకటి ఉందేమని నాకు అనిపిస్తుంది. సెంటర్ వాళ్ళు ఏం చెప్తారు, మీకు అవసరం ఉంది మొత్తం మేము పంపిస్తున్నాం, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ సక్రమంగా అందిస్తలేదు మీకు అని చెప్పేసి వాళ్ళు చెప్తారు. ఇక్కడ ఉన్న స్టేట్ ప్రభుత్వం ఏం చెప్తుంది, సెంట్రల్ వాళ్ళు అసలు ఇస్తనే లేరు, అయినా కూడా మేము ఎంతో కొంత ప్రయత్నం చేసి మాకు అయినంత వరకు మీకు ఇస్తున్నాము, మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి మీరు అంటారు. అంటే మీ మీద మీరు రేపు పొద్దున రాబోయే ఎలక్షన్ కోసం మీరు ఇప్పుడే ఆలోచించి ప్రజల్ని ఎందుకు ఇబ్బంది పెడతారు నాకు అర్థం కాదు. ఉన్న దాంట్లో ఉన్న కాడికి సమానంగా ప్రతి ఒక్క రాష్ట్రానికి ఎలా చూస్తారో తెలంగాణ రాష్ట్రాన్ని కూడా అలానే చూడండి. ఎవరైనా సరే రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వానికైనా కేంద్రంలో ఉన్న కేంద్ర ప్రభుత్వానికైనా నేను చెప్పేది ఏంటంటే, దయచేసి మీ రెండు ప్రభుత్వాలు నిలబడడానికి గెలవడానికి కారణం తెలంగాణ ప్రజల పాత్ర కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు అర్థం చేసుకుంటారని చెప్పి నేను అనుకున్నా. ఇప్పుడు అర్థం చేసుకున్నా కూడా ఇంకేం లేదు, నష్టపోయేంత వరకు నష్టపోయిందని నేనైతే అనుకుంటున్నా. వ్యవసాయంలో తెలంగాణ రాష్ట్రం అనేది చాలా మంది రైతులు వాళ్ళు అప్పులు చేసి ఎలా అప్పులు కట్టాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. ఇక మీరు వాళ్ళని కాపాడుకుంటారా లేకుంటే వాళ్ళు ప్రాణ బలిదానాలు చేసుకుంటారా అని చెప్పేసి మీ మనసాక్షికే వదిలేస్తున్నాను. అది కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వమైనా ఇది ప్రజలు అర్థం చేసుకోవాలి. ప్రజలు అర్థం చేసుకుని రాబోయే ఎలక్షన్లో ప్రభుత్వాలకు బుద్ధి చెప్తారా లేకుంటే మన భవిష్యత్తుకు మన బ్రతుకులకు బుద్ధి చెప్పుకొని మనం వేరే దారి చూసుకుంటామా అని చెప్పేసి మీరు అందరూ అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకున్న స్థాయిలోనే తెలంగాణ ప్రజలు ఉన్నారని మనస్ఫూర్తిగా నమ్ముతూ, ఇంకోటి ఏంటంటే ఇలాంటి వీడియోస్ నేను చేయాలి అనుకుంటే మీరందరూ మీ యొక్క సపోర్ట్ నాకు కావాలి. సపోర్ట్ అంటే ఏం లేదు, దయచేసి నేను ఏదైనా వీడియో పెడితే ఆ వీడియోకి మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే కామెంట్ రూపంలో నేను ఏదైనా వీడియోలో మీకు ఏదైనా చెప్తే ఆ కామెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తారని చెప్పేసి నమ్ముతూ జై తెలంగాణ, జై భారత్, జై హింద్.